Welcome to First Guru T V. Holi పండుగ ఎందుకు జరుపుకుంటారు? అలాగే హోలీ పండుగ అంటేనే డోలికోత్సవాన్ని దాన్ని అంటే ఏమిటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా మన హిందూ సనాతన ధర్మానికి సంబంధించి అనేక వీడియోలు, సమాచారాన్ని కూడా మీ ముందుకు తీసుకొస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. హోలీ వచ్చిందంటే చాలు దేశవ్యాప్తంగా ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇది సత్యయుగం నాటి నుంచి కూడా ఇది ఈ పండుగను జరుపుకుంటూ ఉన్నారు. హిందూ పురాణాలు కూడా ఈ విషయాన్ని తెలియచేస్తున్నాయి. హోలీ అంటే అగ్ని లేదా అగ్నితో పునీతమైనటువంటిది అని అర్థం అనమాట. హోలీని అంటే హోలికా పౌర్ణమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఏటా పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు తర్వాత ఈ పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఇది హోలీ, కాముని పున్నమి, ఇక డోలికోత్సవం అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ పండుగ ఈ సందర్భంగా కూడా మనం దీని యొక్క పుట్టు పూర్వత్వాల గురించి కూడా పురాణాల్లో ఎలాంటి భిన్నమైనటువంటి కథలు ఎన్నోనో ఉన్నాయి, కానీ వాటి గురించి ప్రచారంలో ఉన్నాయి. కొన్ని ఆసక్తిని కూడా రేపెట్టేటువంటి అంశాలు కూడా ఈ హోలీ పండుగకు సంబంధించి ఉన్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే రాక్షస రాజు హిరణ్యకశిపునికి కుమారుడుగా ఉన్నటువంటి ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపునికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుని మట్టుబెట్టాలని కూడా నిర్ణయించుకుంటాడు. దీంతో అతని రాక్షస సోదరి హోలికను కూడా పిలుస్తాడు. ఆమెకు ఉన్నటువంటి శక్తితో ప్రహ్లాదుని మంటల్లో ఆహుతి చేయాలని కూడా ఆమెను కోరతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుని ఒడిలో కూర్చోబెట్టుకుని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదు ప్రాణాలతో కూడా బయటపడతాడు. అలాగే హోలిక రాక్షసి మాత్రం ఆ మంటల్లో చనిపోతుంది. హోలిక దహనమైనటువంటి రోజునే హోలీ అని కూడా పిలుస్తారని కూడా ఒక ప్రచారం అయితే ఉంది. అందుకోసమే కొన్ని ప్రాంతాల్లో రాత్రి వేళ హోలికా దహనం కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ వంగ దేశంలో కూడా డోలోత్సవం లేదా డోలుకోత్సవం అని కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఆ రోజు కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలో పువ్వులతో రంగులతో కూడా అన్ని ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ఉన్నారని కూడా భావిస్తూ ఉంటారు. ఇలా రంగులు పువ్వులు చల్లుకోవడం ద్వారా కూడా దాని ద్వారా ప్రేమ సౌభాగ్యం కూడా వెల్లివిరుస్తాయని కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే కృతయుగంలో కూడా రఘునాథుడనే సూర్యవంశపు మహారాజు ఉండేవాడు. ఒకరోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసి తమ పిల్లల్ని బాధిస్తుందని కూడా మొరపెట్టుకుంటారు. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి నారద మహర్షి ఏటా పాల్గొన్న పౌర్ణమి రోజు కూడా హోలికను పూజిస్తే ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారు. ఆ పూజ గదిలో పగటి వేళ అంటే పగటి వేళ చేస్తే కష్టాలు వస్తాయని, అంతా రాత్రి వేళ నిర్వహించాలని కూడా వివరిస్తాడు. దీంతో అప్పటి నుంచి కూడా హోలీ పూజలు కూడా నిర్వహించేటప్పుడు పూర్వీకులు ఇది రాత్రిపూటనే జరుపుకోవాలని కూడా పూర్వీకులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఆ రకంగా జరుపుకుంటూ ఉంటాం. అలాగే డోలిక అంటే ఇక్కడ ఉయ్యాల అని అర్థం అనమాట. అంటే బాల బాలకృష్ణుని కూడా పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో కూడా ఉయ్యాలలో వేసి వేసినట్టుగా కూడా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీగా రోజున కూడా కృష్ణుడిని ప్రతిమను కూడా ఊయలలో వేసి డోలుకోత్సవం కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున కృష్ణుడు రాధను ఉయ్యాలలో పెట్టి రంగుల పువ్వులు పులిమినట్టుగా కూడా, అంటే ఆ రంగుల పువ్వులతో కూడా కలర్స్ అద్దినట్టుగా కూడా ఒక కథనం అయితే ఉంది. ఈ రకంగా హోలీ పండగకి ఎందుకు జరుపుకుంటారు, డోలుకోత్సవం ఏంటి అనేది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.